వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసు.
భారతదేశం వివిధ సంస్కృతి సాంప్రదాయాలతో ఉన్నటువంటి ఈ దేశానికి అందరికీ పవిత్ర గ్రంథం భారత రాజ్యాంగం. ఈ దేశంలో క్రైస్తవులు, ముస్లింలు, హిందువులుగా ఉన్న వాళ్ళకి క్రైస్తవులకి బైబిలు, ముస్లింలకి ఖురాను, హిందువులకు భగవద్గీత ఏ విధంగా ఉంటుందో, దేశ ప్రజలకి కుల మత ప్రాంతాలతో సంబంధం లేకుండా పవిత్ర గ్రంథం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత ఈ దేశంలో ప్రజలకు, మెజార్టీ ప్రజలకు హక్కులు వచ్చాయి. భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ సుమారుగా అమెరికా, బ్రిటన్, జర్మనీ, జపాన్ దేశాల్లో చదువుకొని అపారమైనటువంటి జ్ఞానాన్ని ఔపోసాన పెట్టుకొని ఈ దేశం సంస్కృతి సాంప్రదాయాల్ని అర్థం చేసుకొని ప్రపంచ భారత రాజ్యాంగాలన్నింటినీ చదివి వివిధ కులాలు, మతాలు, ప్రాంతాలు ఉన్నటువంటి ఈ దేశానికి ఒక పటిష్టమైనటువంటి లిఖితపూర్వక రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలలు 18 రోజులు తన జ్ఞానాన్నంతటిని ఔపోసాన పట్టి దేశ ప్రజలకు అందించిన రోజు నవంబర్ 26, 1949. ఆ రోజు రాజ్యాంగ పరిషత్తులో సబ్మిట్ చేసిన రోజున భారతదేశం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటుంది. అదే విశాఖపట్నంలో ముఖ్యంగా ప్రతిష్టాత్మక వైజాగ్ బీచ్ రోడ్లో గత 10 సంవత్సరాలుగా 2015 నుంచి భీమసేన ఆధ్వర్యంలో రన్ ఫర్ అంబేద్కర్ అనే కార్యక్రమాన్ని విశాఖ బీచ్ రోడ్లో జరుపుతూ ఈ కార్యక్రమం ద్వారా దేశ ప్రజలకు రాజ్యాంగం పట్ల అవగాహన, రాజ్యాంగ లక్ష్యాల పట్ల అవగాహన కల్పించి ఈ దేశంలో రాజ్యాంగం ఒక లక్ష్యం మానవీయ సమాజం, ఏదైతే అసమానతలు ఉన్నాయో ఆ అసమానతలు కాకుండా ఒక మానవీయ సమాజం ఏర్పడాలని, ఈ దేశంలో ప్రజలందరికీ సమాన అవకాశాలు కావాలని, సమాన హోదా కావాలని భారత రాజ్యాంగం చెప్తుంది. అది నేటికి కూడా కనిపించలేని పరిస్థితి ఉంది. భారత రాజ్యాంగం పట్ల ప్రతి పౌరుడికి అవగాహన కలిగి ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు రాజ్యాంగం యొక్క మౌలిక విషయాలు కూడా తెలియలేని పరిస్థితుల్లో నేటి యువత కానీ నేటి భారత ప్రజానికం ఉంది. ఆ నేపథ్యాన్ని పురస్కరించుకొని భీమసేన విశాఖపట్నంలో 10 సంవత్సరాలుగా భారత రాజ్యాంగ లక్ష్య సాధన దిశగా ఈ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అయితే వైజాగ్ నగరానికి ఒక గొప్ప సూచిక ఉంది, గొప్ప ప్రతిష్ట ఉంది. ఎందుకంటే ఈ నగరంలో శాంతికామ ప్రజలు, పీస్ లవింగ్ పీపుల్, భారత రాజ్యాంగం పట్ల, చట్టం పట్ల, న్యాయం పట్ల అవగాహన ఉన్నటువంటి, సమున్నతమైన అవగాహన ఉన్నటువంటి ప్రజలు మరి 10 సంవత్సరాలు నిరాఘాటంగా కొనసాగుతుంది. కుల మత ప్రాంతాలకు అతీతంగా ఈ 11వ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమం జరుగుతుంది. అందులో ప్రముఖంగా 1992లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జీవితాన్ని తన ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో గొప్ప ఒక మహిళామణి వీరోచితమైన పోరాటం చేస్తూ 1992లోనే అప్పుడున్నటువంటి కఠినమైనటువంటి పరిస్థితులన్నింటినీ దాటుకొని డాక్టర్ అంబేద్కర్ జీవితాన్ని ప్రజలకు తెలియాలని ఆ సినిమాగా ఇతివృత్తంగా తీసినటువంటి గౌరవనీయులు డాక్టర్ పద్మావతి గారిని ఈ 11వ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. వారి చేతే ఈ రన్ ప్రారంభించబడుతుంది. వారిని గౌరవించుకోవడం ద్వారా బాబాసాహెబ్ను గౌరవించుకున్నట్లుగా, వారిని సత్కరించుకోవడం ద్వారా బాబాసాహెబ్ యొక్క సిద్ధాంతాన్ని సత్కరించుకోవడంగా భీమసేన ఫీల్ అయ్యి ఈ 11వ రన్ ఫర్ అంబేద్కర్కి డాక్టర్ పద్మావతి గారిని ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. మరి విశాఖ ప్రజలందరూ కూడా, విజయవంతం చేస్తున్న విశాఖ ప్రజలందరూ కూడా భీమసేన తరపున మరొకసారి ధన్యవాదాలు, జై భీములు తెలియజేస్తున్నాం. జై భీమ్!
డాక్టర్ ప్రొఫెషన్ డాక్టర్గా చేస్తాను. కానీ ఇట్లా స్పీచ్లు ఇచ్చే కన్నా పోరాటమే నా స్ఫూర్తి. ఎక్కడ ఏ అవసరమైనా పోరాటం చేస్తాను, ఒక్క లేడీని పోరాటం చేస్తాను ఎక్కడైనా. అదంతా డాక్టర్ అంబేద్కర్ని చదవడం వల్ల వచ్చింది. ఆయన ఏర్పాటు చేసిన ఈ రాజ్యాంగాన్ని అన్ని అమలు పరుస్తారని ఆయన చాలా సంతోషపడ్డారు. కానీ వాటిలో ఏ కొన్ని సాంఘికంగా ఏవి అమలు కావట్లేదు, వాటి మీద పోరాటమే మాది. ఇప్పుడు రవి సిద్ధార్థతో పాటు నేను కూడా అతనికి అండగా నిలుస్తానని వాళ్ళతోటి నా జీవితాంతం కృషి చేస్తాను.